హలో మిత్రులారా, welcome to G B C R one channel. ఒక పట్టణం, ఒక ఆలయం, శతాబ్దాలుగా భక్తులను ఆకర్షిస్తున్న వైభవం. పల్నాడు జిల్లా మాచర్లలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం గురించి మీరు విన్నారా? ఈ ఆలయం ఒక గుడి కాదు, ఇది ఒక చరిత్ర, శిల్పకళ, భక్తి, పురాణగాథల సమ్మేళనం. ఈ పవిత్ర క్షేత్రం వెనుక ఒక విశిష్టమైన స్థల పురాణం ఉంది. ప్రాచీన కాలంలో మహర్షులు ఇక్కడ తపస్సు చేసి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందారని చెబుతారు. ఆయన చెన్నకేశవ స్వామి స్వరూపంలో ఇక్కడ ప్రత్యక్షమై లక్ష్మీదేవితో కలిసి భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారని పౌరాణిక గాథలు చెబుతున్నాయి. ఈ ఆలయం యొక్క శిల్పకళ, గోపురాలు, రాతి స్తంభాలు, విగ్రహాలు ప్రతి భక్తునికి ఆధ్యాత్మిక ఆనందాన్ని, అనుభూతిని కలిగిస్తాయి. త్రేతాయుగంలో ఈ ప్రాంతమంతా దండకారడవిగా ఉండేదట. ఆంధ్రాభిధాన పుణ్యదేశమున శ్రీ గిరీశాన్య దిశన కొండవీటి పడమర పల్నాడు ఉన్నట్లు గ్రంథాల ద్వారా తెలుస్తోంది. మారీచుడు ఏలిన చోటు మాచర్ల అని అంటారు. ఈ ప్రాంతమంతా ప్రశాంతంగా ఉండటంతో యతీశ్వరులు ఇక్కడ తపస్సు చేసినారని చెబుతారు. మహాదేవి తటాకమే మాచర్ల అని కూడా పేరు ఉంది. రెండవ ప్రతాపరుద్ర మహదేవరాజు సామంత మాచయ నాయన అయిన కారణంగా మాచయ శబ్దం ద్వారా మాచర్లగా మారి ఉండవచ్చనే నానుడి కూడా శాసనాల ద్వారా తెలుస్తోంది. బ్రహ్మనాయుడు మజిలీ చేసిన తావు మాచర్ల అయిందని, తన స్వస్థానం మాచాపురంకు బదులుగా ఆయన మాచర్ల నిర్మించాడని పద్మనాయక చరిత్ర చెబుతోంది. విష్ణుపురి అనే మరొక పేరు కూడా మాచర్లకు ఉంది. చంద్రవంక నదీ తీరంలో ప్రవాహం తూర్పు పశ్చిమ దిశల నుంచి ఉత్తరం వైపు మళ్ళే ఉత్తర వాహిని స్థలం కావడంతో ఈ ప్రాంతం పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. అలాంటి పవిత్ర ప్రదేశంలో చెన్నుడు అంటే అందగాడు అని అర్థం కలిగిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి విష్ణు ప్రతిరూపంలో వెలసినారు. స్వామివారి మూడు అడుగుల ఎత్తులో విగ్రహం వేదికపై ఆసీనుడై ఉండటం ఉంది. ఆలయంలోని అంతరాలయంలో శ్రీదేవి భూదేవి సమేతంగా చెన్నకేశవ స్వామి భక్తులకు దర్శనమిస్తూ అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారు. మాచర్ల పట్టణానికి ఈ ఆలయం కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, పలనాడు చరిత్ర, సంస్కృతి, ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచింది. ఎంతో వైభవం కలిగిన ఈ ఆలయంకు ప్రతి ఏటా చైత్రశుద్ధ పౌర్ణమి మొదలు మాచర్లలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. చైత్ర బహుళ పంచమి నాడు వేల కొలది భక్తులు ఈ ఉత్సవాలకు తరలి వస్తారు. తిరునాళ్లలో వీరుల కథలు, పిచ్చగుంట్ల కథలు, జానపద గానాలు చేస్తారు. ప్రతి ఏడాది రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతోంది. రాష్ట్రంలోని నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చి ఈ రథోత్సవంలో పాల్గొంటారు. స్వామివారి రథాన్ని స్వయంగా లాగి తమ భక్తిని చాటుకుంటారు. వాస్తు చిత్రకళలను దైవ కార్యానికి ఎలా వినియోగించాలో ఈ ఆలయం చెబుతోంది. ఆలయంలోని మండపంలో గల నాలుగు స్తంభాలపై రామాయణ, భారత, భాగవత పురాణ గాథలు అతి మనోహరంగా చెక్కబడి ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లోని మాచర్ల పట్టణంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. కోరిన కోరికలు తీర్చే స్వామిగా భక్తుల నుంచి స్వామివారు పూజలు అందుకుంటున్నారు. మాచర్ల లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం స్థల పురాణం గురించి ఈ వీడియోలో మీ ముందుకు తీసుకురావటం జరిగింది. తదుపరి ఈ ఆలయానికి గల వైభవ విశేషాలను, అపురూప గాథలను మీ ముందుకు తీసుకువచ్చేందుకు ప్రయత్నం చేస్తాను. ఆప్యాయంగా చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.